ఒక మంత్రాన్ని మీరు తీసుకున్న తర్వాత, అంటే ఇప్పుడు చిన్నమస్త మంత్రం గురుగారి దగ్గర తీసుకున్నారు, మన సిద్ధేశ్వర స్వామి వారు జగద్గురువులు, వారి దగ్గర మీరు తీసుకున్న తర్వాత ఆ మంత్రం మనకి సిద్ధించింది అని మీకు ఎలా దాని గురించి తెలిసింది గురుగారు?
సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు. మంత్రసిద్ధికి శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక విపరీతమైన ఆనందం అన్న, అదేంటంటే కారణం నిష్కారణంగా విపరీతమైన ఆనందం కలగాలి, ఒళ్ళు గగురు పడచాలి, శరీరం అంతా త ఒక కంపనం రావాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ కూడా మంత్రసిద్ధికి చిహ్నాలు అని చెప్తారు.
ఉమ్, ఉమ్.
అయితే నేను చిన్నమస్తా మహావిద్య సాధన చేసేటప్పుడు మొట్టమొదట్లో నేను కామాఖ్య వెళ్ళి సాధన చేశాను.
ఆ గురు.
సాధన చేస్తున్న సమయంలో నాకు చాలా భయంకరమైన కలలు వచ్చాయి.
ఉమ్,
ఆనందం కలగాల్సింది పోయి భయం వేస్తుంది ఏమిటి అని భయం నాకు ప్రశ్న మొదలైంది.
ఉమ్,
ఏమన్నా నాకు సిద్ధించట్లేదా, ఇది ఏమన్నా నాకు ఈ విద్య నాకు అరవణం కాని విద్య అని ప్రశ్న వచ్చి నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్వామి నాకు ఇలా కలలు వచ్చాయి స్వామి, ఏం చేయమంటారు అని వారిని అడగడం.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వారు లేదు, ఈ విద్యలు కొద్దిగా అలాగ నీకు కొంత కనబడుతుంది మొదట్లోనూ, ఏం కాదు నువ్వు సాధన చెయ్యి, చేస్తుంటే అదే నీకు సాధ్యమవుతుంది అని నాకు మళ్ళీ బలం ఇవ్వడం, నేను మళ్ళీ ఆ సా విద్యను సాధన చేస్తూ చేయడం.
ఉమ్, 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 ఉమ్,
ముఖ్యంగా చండీ సప్తశతి హోమాలు చేస్తున్నప్పుడు చిన్నమస్తా మంత్రాన్ని ముందు వెనక సంపుటీకరణ చేస్తూ మహా చండీ హోమాలు అవన్నీ చేయడం, నవరాత్ర దీక్షల్లో వాటిల్లో విశేష సాధనలు చేసిన తర్వాత నాకు ఆ దేవత చాలా ఆనందం వేసింది, చాలా ఆనందం కలిగింది.
ఉమ్, ఉమ్,
అయితే ఈ సమాజంలో ఆ విద్య దేవత రూపాన్ని చూడంగానే కొద్దిగా అందరూ జనులందరూ వేరు వేరుగా తీసుకుంటారేమో కానీ నాకు మాత్రం చాలా ఆనందం ఇచ్చినటువంటి మహావిద్య చిన్నమస్తా మహావిద్య.
ఉమ్, ఉమ్,
నేను శ్రీ విద్యా ఉపాసకుడిని ప్రధానంగా మహాత్రిపుర సుందరి సాధన అయినప్పటికీ దశ మహావిద్యల్లో నేను ఇష్టపడింది చాలా చక్కగా నాకు ఫలించిన విద్య ఏమిటంటే చిన్నమస్తా మహావిద్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కేవలం నాకు ఆ ఉపదేశం ఇచ్చి నన్ను నడిపించినటువంటి జగద్గురువులు శ్రీ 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 కుర్తాళ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారే కారణం.
హ్మ్.
వారు ఇచ్చినటువంటి ఆ అద్భుతమైన మంత్ర సాధనలో నేను పండిపోయాను, ఆనందపడుతున్నాను నేను.
హ్మ్.
వారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా నేను తీరనటువంటిది. అందుకే నేను చిన్నమస్తా మహావిద్య మీద ఒక పుస్తకం ఇచ్చి తయారు చేశాను, సంకలనం చేసి అది వారికే అంకితం చేశాను.
హ్మ్. హ్మ్.
వారికి పర్సనల్గా వెళ్ళి వారికి సమర్పణ చేసి వచ్చాను.
సాధన వారు చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉంటారండి.
నా.
ఎక్కువ మంది చేస్తుంటారు. కానీ దాన్ని ఒక గ్రంథస్థం చేసి, అంటే దీనిలో చాలా వరకు బీజాక్షర మంత్రాలతో కూడినటువంటి సాధన ఉంటుందండి. అలాంటి దాన్ని గ్రంథస్థం చేసినప్పుడు ఎలా చేయాలి? మీకు ఆ భావన ఎందుకు కలిగింది?
ఆ.
ఆహ్, అప్పుడు ఏమన్నా అనుభూతులు ఏంటి అసలు? మీకు అడ్డంకులు ఏమి రాలేదండి? అంటే అమ్మవారి దగ్గర నుంచి కూడా చాలా అడ్డంకులు వస్తాయి ఇలాంటి విద్యను బయటికి చెప్పేటప్పుడు అంటుంటారు.
అవును, గ్రంథస్థం చెయ్యాలని అసలు ఎందుకు అనిపించిందంటే, ప్రధానంగా నేను ఆ విద్య ఉపాసన చేస్తున్నప్పుడు ఇది ఒక దివ్యమైన విద్య, ఇది అసామాన్యం, ఎవరికి సాధ్యమయ్యేది కాదు.
సింగ్. హ్మ్.
ఇది ఇది ప్రతివాడు పొందవలసింది, తెలుసుకోవాల్సింది.
హ్మ్.
ఇది బయట కనబడుతున్నటువంటి ఆ రూపాన్ని చూసి భయపడేటువంటి స్థితి లాంటి విద్య కాదు ఇది.
హ్మ్.
ఇది వైదికాచారంలోనూ పొంద తయారు చేయవచ్చు, చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే చాలామందికి తెలియటల్లా.
హ్మ్.
అందుకని ముఖ్యంగా ఏంటంటే నా స్నేహితులు, నాకున్నటువంటి చుట్టుపక్కల పరంపర, నా గురు గురువు గారి శిష్యులు, మా దగ్గర ఉన్న వారు అందరికీ కూడా తెలియచేయాలనే ఉద్దేశంలో ప్రధానంగా నేను ముందు పుస్తకం తయారు చేయాలని కోరిక కలిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీరందరికీ కూడా నేను ఎడ్యుకేట్ చేసినట్టు అవుతుంది, వీరందరూ కూడా మంచి సాధకులుగా తీర్చిదిద్దవచ్చు అని.
హ్మ్.
ఆ ప్రయత్నంలో నేను చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా చివరికి ఒక స్థాయిలో ఒక ఒక సమయంలో ఏమనిపించిందంటే, ఎవరికైతే భగ భగవతి అనుగ్రహం ఉంటుందో వారికి విద్య చేరడంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
మిగతా వారికి ఈ గ్రంథం అందినా కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి బా వీటిలో షోకేసుల్లోనూ బీరువాల్లోనూ పెట్టుకుంటారు తప్ప వాళ్ళు చదవరు.
హ్మ్. అవునండి.
ఎందుకంటే అనుగ్రహం లేదు, అమ్మ అనుగ్రహం. అందుకని దీని గురించి నేను తాపత్రయపడి భయపడో ఎవరికో చెందకూడదనో ఇలాంటి భావాలు ఏం లేవు.
హ్మ్.
ఇంకోటి, ఇది నా సొంతం కాదు, గురువుగారు ఇచ్చారు, సాధన చేశాను, తెలుసుకున్నాను, తెలుసుకున్న అంతటిని గ్రంథస్థం చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది మందికి వెళ్తే ఎవరైనా సాధకులు ఉపయోగపడితే నేను ధన్యుణ్ణి అవుతాను అనే ఉద్దేశంలో ఈ పుస్తకాన్ని వేద్దామని ప్లా మొత్తానికి ప్లాన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా వీజీఎస్ నుంచి రామారావు గారు రావడం, వారు చూసి నేను వేస్తానండి ఈ పుస్తకం అని చెప్పి వారు అనడం, అలా అనుకోకుండా పుస్తకం ఒక రూపానికి వచ్చి ప్రింట్ అయ్యి బయటకు వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాగానే నేను మళ్ళీ స్వామివారి దగ్గర వెళ్ళి, తిరుపతి వెళ్ళి సిద్ధేశ్వరానంద భారతీయ స్వామి వారికి నమస్కారం పెట్టి వారికి సమర్పణ చేసి వచ్చాను.
హ్మ్. హ్మ్.
అక్కడితో నా కర్తవ్యం అయింది అనుకున్నాను.
హ్మ్.
మా మాతాజీ బోధానంద సరస్వతి అమ్మగారు ఉండేవారు అని చెప్పాను గతంలో.
అవునండి.
వారు ఒకసారి మలయాళంలో చిన్మయస్వామి వారి గురువుగారు రాసినటువంటి లేఖలను తర్జుమా చేయాలి అని వారు పంపించారు.
హ్మ్. హ్మ్.
చిన్మయ మిషన్ వాళ్ళు పంపించారు, అమ్మగారికి పంపించారు.
హ్మ్.
పంపిస్తే అమ్మగారు, ఆవిడ మలయాళీ యాక్చువల్గా, కేరళ ఆవిడ, పాలఘాట్ నుంచి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆవిడకి తెలుగు అంత సవ్యంగా ఉండదు, నడవదు నడవదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఉమాశంకర్ నేను అర్థం చెప్తాను, నువ్వు తెలుగులో చక్కటి భాషలో రాయి, మన ఇద్దరం కూర్చుని దీన్ని తర్జుమా చేసి పంపించాలి అన్నారు.
హ్మ్.
సరే అని ఇద్దరం కూర్చున్నాము. ఆ అమ్మగారు చెప్తుంటే నేను దాన్ని మళ్ళీ కాస్త చిన్న చిన్న రిఫైన్మెంట్స్ చేసి మొత్తానికి ఆ లేఖలన్నీ తెలుగు ట్రాన్స్లేట్ చేసాము.
హ్మ్.
ఇరవై రెండు లేఖలు, ఇరవై ఐదు లేఖలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ చేసిన తర్వాత వాటిని వీళ్ళు భీమవరం చిన్మయ ఆశ్రమం వాళ్ళు వాళ్ళందరూ కూడా బుక్స్ కూడా ప్రింట్ చేశారు.
హ్మ్.
అయితే అప్పుడు అమ్మగారు చెప్పారు, గురువులు నిర్ణయిస్తారయ్యా, ఈ పని చేయడానికి ఇతను సమర్థుడు, ఇతని ద్వారా ఈ పని జరగాలి అని గురుమండల ఆదేశం.
హ్మ్. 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 హ్మ్.
మన వరకు ట్రాన్స్లేషన్ కోసం ఇంతకాలం ఎదురు చూడక్కర్లా. ఇవి తపోవన్ మహారాజు వారు రాసిన లేఖలు అవి.
హ్మ్. ఆ!
ఆ తపోవన్ మహారాజు వారు వెళ్ళిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల సమయం ఎదురు చూడాల్సిన పని లేదు.
హ్మ్.
ఎదురు చూశాయి మన దాకా వచ్చాయి అంటే ఎవరికీ అవకాశం లేదు, మన దాకా అట్టపెట్టి మన్ని వాడుకున్నారు, వారు ఇచ్చిన ఆజ్ఞను మనం పరిపాలించాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నాకు ఇందులో లలితా సహస్రం కూడాను ఆదిశంకర్ల వారు భాష్యం రాస్తానంటే అమ్మవారు వద్దంది, లలితా త్రిశతికి రాయమంది.
హ్మ్. హ్మ్.
సహస్రనామానికి భాష్యం రాసే మహానుభావుడు పుడతాడయ్యా, నువ్వు వద్దు అంటే తర్వాత భాస్కర్ రాయలు గారు వచ్చి లలితా సహస్రనామ భాష్యం రాశారు.
హ్మ్. హ్మ్. ఆ! సార్.
ఇలాంటివి నేను కొన్ని చూసినప్పుడు అనిపిస్తుంది నాకు, అవును ఇది ఖచ్చితంగా నిజం.
హ్మ్.
కొంత కొంతమంది ఈ భూమి మీద కొన్ని పనులు చేయడం కోసం నియోగింపబడతారు మహా మా గురుమండలం చేత.
హ్మ్.
కుర్తాళ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి మా స్వామివారు చెప్పే మాటలు కూడా ఇవే.
హ్మ్.
అలా వినియోగింపబడ పడే సమయం వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకుని జన్మ ధన్యం చేసుకోవడం మన అదృష్టం అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే నేను చిన్నమస్తా గ్రంథాన్ని చేయడంలో కానీ ఇవన్నీ కూడా నన్ను నియోగించారు అనే ఉద్దేశంలో చేశాను.
దశ మహావిద్యల్లో ఒక అమ్మవారు కదండీ!
దశ మహావిద్యల్లో కాళీ, కాళీ, తారా, చిన్నమస్త, త్రిపుర భైరవి, బగళాముఖి, మహాత్రిపుర సుందర షోడశి, కమలాత్మిక, మాతంగి మొత్తం దశ మహావిద్యల్లో వస్తాయి.
హ్మ్.
వాటిల్లో కాళీ కులంలో వచ్చేటువంటి ఐదు ఐదు మహావిద్యల్లో చిన్నమస్త ఒక కాళీ.
హ్మ్.
కాళీ వందల కొద్ది రూపాలు ఉన్నాయి.
ఆ!
అందులో చిన్నమస్తనే చెన్న కాళీ అంటారు.
హ్మ్.
ఆవిడ కాళీ కులంలో ఉన్నటువంటి దేవత. ఈ ఐదు దేవతలు కాళీ కులంలో ఉన్నాయి.
హ్మ్.
త్రిపుర సుందరీ కులంలో ఒక ఐదు దేవతలు, అది సుందరీ కులం అంటాం.
హ్మ్. హ్మ్.
ప్రధానంగా నాది శృంగేరి విరూపాక్ష పీఠ సంప్రదాయం, కళ్యాణానంద భారతి సంప్రదాయస్తుడని.
హ్మ్.
నాకు మహాత్రిపుర సుందరి ఉపాసన ప్రధానం.
ప్రధానం.
దశమహావిద్యల సాధన ద్వారా నా మహాత్రిపుర సుందరికి సమర్పణ చేస్తే నా నా దేవత సంపూర్ణ శక్తియుక్తులతో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దశమహావిద్యలలో తక్కిన తొమ్మిది విద్యల్ని కూడా సాధన చేస్తే త్రిపుర సుందరి యొక్క అంగాలు బలమవుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకనే మనకు ఉపాస్య దేవతతో పాటుగా ఆ దేవతయే మిగతా అవతారాలు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఈ దీని గురించి పురాణ కథ ఏంటంటే దశమహావిద్యల ఆవిర్భావం ఒకానొక సన్నివేశంలో అమ్మ కో కోపించి తను ఒక్కసారిగా పది అవతారాలు ఎత్తి ఆ పది దిక్కుల్లో నిలబడిందిట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈశ్వరుడు ఒక్కసారి మూర్చిపోయాట.
హ్మ్.
మూర్చిపోయి ఎవరితో దేవి ఈవిడెవరు ఈవిడెవరు అంటే నా యొక్క అవతారాలే అని చెప్పి చెప్పిందిట.
హ్మ్. హ్మ్.
అందుకని అమ్మ యొక్క పది అవతారాలు ఒక్కసారి ఆవిర్భవించాయి.
హ్మ్.
కాకపోతే వారికి ఇష్టమైన తిథులని ఏమంటారంటే జయంతులు అంటారు.
హ్మ్.
అందుకని కాళీ జయంతి, లేకపోతే చిన్నమస్తా జయంతి వేరు వేరు రోజుల్లో వస్తాయి.
హ్మ్.
వచ్చినా అవి జయంతులు అనేవి దానికి ఇష్టమైనటువంటి రోజులు తిథులు అని లెక్కే తప్ప ఆ దేవత ఆ రోజు ఆవిర్భవించిందని మాత్రం అర్థం కాదు.
తిది. హ్మ్. హ్మ్.
ఈ పది దేవతలు ఒక్కసారి ఆవిర్భవించాయి, ఒకే దేవత యొక్క అంశాలు.
హ్మ్. హ్మ్.
అందుకని మనం ఏ దేవత రూపంలో ఆరాధన చేసినా రూపం మారిందే కానీ అసలు ఉన్నటువంటి విషయం అదే, ఆ దేవతే.
అవును.
కాబట్టి త్రిపుర సుందరిని ఆరాధన చేస్తూ తక్కినటువంటి మహావిద్యల్ని కూడా ఆరాధన చేసి ఆవిడకి సమర్పణ చేయాలి.
హ్మ్.
సమర్పణ చేస్తే అప్పుడు ఆ దేవత చాలా సంతోషిస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా శంబళ అనే గ్రామం గురించి మీరు గతంలో విని ఉంటారు, ఎప్పుడైనా చెప్పు చెప్పు మహాత్ములు మాట్లాడుతూనే ఉంటారు.
అవును. హ్మ్.
జ్ఞానగంజ సిద్ధాశ్రమం.
హ్మ్.
ఆ జ్ఞానగంజ సిద్ధాశ్రమంలోకి ప్రవేశం కావాలి అన్నట్లయితే ఏవేని రెండు దశ మహావిద్యల్ని గట్టిగా ఉపాసన చేయాలి.
హ్మ్. హ్మ్.
అది ప్రాథమికమైనటువంటి అర్హత అని చెప్పబడింది పెద్దమ్మ మహాత్ములు చెప్పిన మాటలు.
ఆహా! హ్మ్.
అందుకని రెండు మహావిద్యలు ఉపాసించాలి కాబట్టి దశ మహావిద్యలు అనేవి అనుసృతంగా ఉపాసింపబడుతున్నటువంటి విషయాలే మంత్రశాస్త్రంలో.
హ్మ్. హ్మ్.
ఇదేం కొత్త విషయం కాదు.
హ్మ్.
కాకపోతే చాలా రోజులు మరుగున పడింది.
హ్మ్.
కుత్తాళ స్వామి వారు జగద్గురువులు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతీయ స్వామి వారు ద్వారా ఇది ప్రాచుర్యం చెందింది.
హ్మ్. హ్మ్.
అలాగే ఉత్తర భారతదేశంలో నారాయణదత్త శ్రీమాలి అని ఒక మహానుభావుడు, వారి ద్వారా మంత్ర విద్యలన్నీ చాలా విశేషంగా ఆదరణకు నోచుకున్నాయి.
హ్మ్. హ్మ్.
మధ్యకాలంలో కొంతకాలం ఈ విద్యలన్నీ మరుగున పడిపోయినాయి.
అవును.
మరలా తిరిగి ఈనాడు మరలా సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు అంటే మా స్వామివారి ద్వారా బయట ప్రపంచానికి ఈ విద్యల గురించి తెలుస్తుంది.
హ్మ్. అవును.
కాబట్టి మనం అది ఉపాసన చేయవలసినటువంటి మహావిద్యలు, ఏ విద్య తక్కువ కాదు, అన్ని విద్యలు చేయవలసిందే.